విజన్ ఆంధ్ర తెలుగు దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరించిన ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో సోమవారం నాడు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి విజన్ ఆంధ్ర తెలుగు దినపత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించారు. అనంతరం ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి మాట్లాడుతూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు వెలికితీస్తూ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తూ ప్రజల మన్నన పొందుతున్న విజన్ ఆంధ్ర తెలుగు దినపత్రిక మున్ముందు మరింత గుర్తింపు పొందాలని అన్నారు. విజన్ ఆంధ్ర తెలుగు దినపత్రిక యాజమాన్యానికి, సిబ్బందికి, తెలంగాణ ప్రజలకు మరియు గజ్వేల్ నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ గోపాల్రెడ్డి, రిపోర్టర్ శ్రీకాంతచారి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని విజనాంధ్ర తెలుగు దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరీ ముఖ్యంగా ఈ విజనాంధ్ర తెలుగు దినపత్రిక యాజమాన్యానికి, స్టాఫ్ మెంబర్స్కు మరియు ఆ పేపర్ చదివే ప్రేక్షకులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. చాలా సంతోషం. అనతి కాలంలోనే ఈ దినపత్రిక అంచెలంచెలుగా ఎదగడం జరుగుతున్నది. ఈ మధ్య కాలంలో చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఎందుకంటే క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలను క్షుణ్ణంగా, నిష్పక్షపాతంగా పరిశీలించి వెలికితీసి అటు అధికారుల దృష్టికి ఇటు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడంలో సఫలీకృతం అవుతుంది. కాబట్టి దాంట్లో స్థానిక విలేకరి శ్రీకాంతాచారి కృషి ఎంతైనా ఉన్నది. వారు ఈ సందర్భంగా అభినందనీయులు. ఇలాగే రాబోయే రోజుల్లో కూడా ఇటు శ్రీకాంతాచారి కానీ అటు వాళ్ళ యాజమాన్యం కానీ ప్రజలకు, ఇటు ప్రభుత్వానికి, అధికారులకు వారధిగా ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారంలో వాళ్ళంతు కృషి చేయాలని, రాబోయే రోజులు వాళ్ళకు శుభం కలగాలని కోరుకుంటున్నాం.